Praise the Lord, my dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా వందనములు. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయం 1వ వచనము. చెడ్డవారిని చూచి నీవు వ్యసనపడకుము, దుష్కార్యములు చేయువారిని చూచి మచ్చరపడకుము. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 1వ వచనము. చెడ్డవారిని చూచి నీవు వ్యసనపడకుము, దుష్కార్యములు చేయువారిని చూచి మచ్చరపడకుము. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయం 2వ వచనము. వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూర వలనే వాడిపోవుదురు. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 2వ వచనము. వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూర వలనే వాడిపోవుదురు. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.